అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా నా ఫాలోయర్స్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా హైందవాన్ని గురించి నేను రెండు మాటలు చెప్తాను. హైందవము అనేది మతం కాదు, ఒక ఆచరణీయమైన ఉత్తమమైన జీవన విధానము. మరొక మాటలో చెప్పాలంటే ధర్మం. ఏది ఆచరించతగినదో, ఏది అనుసరించదగినదో అది హిందూ ధర్మం. అందుకే వార్నర్, ఆస్ట్రేలియన్ క్రికెటర్, శ్రీరామచంద్రుడే నా దైవం అన్నాడు. అలాగే యాపిల్ సంస్థ అధినేత జాబ్స్ సతీమణి ఈ మధ్యకాలంలో హైందవాన్ని స్వీకరించింది. ఒక్కటేమి ఇద్దరే కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో ఈరోజు సనాతనాన్ని అనుసరిస్తూ ఉన్నారు. చాలా దేశాల్లో సనాతనమే వారి యొక్క జీవన విధానమైంది. ఒక మంచి కుటుంబ వ్యవస్థ ఎక్కడైతే ఉందో అది ఒక సనాతనంలో మాత్రమే ఉంది. ప్రపంచమంతటికీ కూడా ఆదర్శనీయమైనటువంటి కుటుంబ వ్యవస్థ హైందవంలో కనిపిస్తుంది. అన్న వెంట తమ్ముడు అడవులకెళ్ళడం, తండ్రి మాటకై 14 ఏళ్ళు అరణ్యవాసాన్ని, రాజ్యాధికారాన్ని వదులుకొని వెళ్ళడం, ఇటువంటి ధర్మ ఆచరణ అనేది ప్రపంచంలో మరెక్కడా కూడా కనిపించదు. అందుకే హైందవం అనేది సనాతనము, నిత్యనూతనము, సర్వజన ఆమోదయోగ్యము, నిరంతరాయంగా గంగా ప్రవాహము వలె ఇది అజరామరంగా రాబోయే రోజుల్లో కూడా నిత్యనూతనంగా పరిఢవిల్లుతుంది అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. అందరికీ ధన్యవాదాలు. ఉంటాను.